జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం రోజు సింహరాశి వారు అప్పులు తీర్చే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీ రాశి వారికి ఆర్థికపరమైన వృద్ధి ఉంటుంది. ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అందుకే ఎవరికైనా అప్పులు చెల్లించాలి అనుకుంటే వెంటనే ప్రయత్నం చేయండి. మొండి బాకీలను కొంతలో కొంతైనా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అలాగే అప్పులు ఇవ్వడానికి, ఇచ్చిన డబ్బును వెనక్కి తీసుకోవడానికి కూడా ఇది సానుకూలమైన సమయం అవుతుంది. ఎప్పటి నుండో రాబట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్న మొండి బాకీలు ఏవైనా ఉంటే వాటి కోసం ఈరోజు ట్రై చేయండి. కొద్దిగా గట్టి ప్రయత్నాలు చేస్తే ఏదైనా లాభం ఉండే ఛాన్స్ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆర్థిక పరంగా ఈరోజు అప్పులు ఇవ్వచ్చు, చేయొచ్చు, అలాగే చెల్లించవచ్చు. వీటి వలన మీకు తప్పకుండా లాభమే అధికంగా ఉంటుంది. ఒకటికి రెండుగా ఆదాయ మార్గాలను పెంచుకోవడానికి కూడా ఇది అనుకూలమైన కాలం అవుతుంది. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా మంచి లాభం మరియు అభివృద్ధి ఉంటాయి. ఈరోజు సింహరాశి వారికి మరొక ముఖ్యమైన శుభవార్త ఉంది. అది ఏమిటంటే ఎప్పటి నుండో నిర్ధారణ కాక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వస్తున్న అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అలాంటి సమస్యలు ఈ రోజున బయటపడే అవకాశం ఉంది. మంచి వైద్యం లభించి మీకు ఊరట కలుగుతుంది. అందుకే ఈరోజు మీరు చేసే డాక్టర్ యొక్క సంప్రదింపులు చక్కగా కలిసి వస్తాయి. ఈ రోజంతా మీరు చాలా చాలా బిజీగా ఉంటారు. పరుగెత్తి పనులు చేస్తారు, షార్ప్గా ఉంటారు. మీరు అనుకున్న ప్రకారంగా అన్ని పనులను టైం టు టైం పూర్తి చేస్తారు. సరదాగా ఉంటారు. సాయంత్రం వేళ కాస్త విశ్రాంతి కూడా తీసుకుంటారు. ఈ బుధవారం రోజు సింహరాశి వారు ఆరెంజ్ రంగు దుస్తులను ధరించకండి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ బుధవారం రోజున ఉన్నటువంటి తిథి అమావాస్య, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు సాయంత్రం ఐదు గంటల నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు చేసే పనులు సవ్యంగా టైంకి జరగడానికి ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల సమయం మధ్యలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఇలా చేసి దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ బుధవారం రోజు పద్మక యోగం వచ్చింది కాబట్టి నదీ స్నానం, దానం, తర్పణం లాంటి పనులు చేస్తే అక్షయమైన పుణ్యం కలుగుతుంది. అలాగే ఈరోజు అమావాస్య వచ్చింది కాబట్టి రుచికృతమైన పితృస్తోత్రాలను పారాయణం చేస్తే, పితృతర్పణాలు వదిలితే పితృ సంబంధమైన దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయి వంశం నిలబడుతుంది. యమాష్టకం పారాయణం చేస్తే ఆకస్మిక మరణ గండాలు ఏవైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఈ బుధవారం రోజు మనమంతా ఓం కాత్యాయని దేవ్యై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈ మంత్ర జపం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు సాయంత్రం మూడు రకాల పండ్లు కోసి ఆ ముక్కలపై నల్ల నువ్వులను చల్లి శివపార్వతులకు నైవేద్యంగా పెట్టి దారిద్ర్య దహన స్తోత్రం పారాయణం చేస్తే జీవితంలో ఆనందం లభిస్తుంది, మనోబలం పెరుగుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.